మరి కౌండిన్యుడు, కంఠమహేశ్వరుడు, సురమాంబ, వనవెల్లమ్మ, వనమైసమ్మ తల్లి వాళ్ళ దేవాలయం అద్భుతంగా నిర్మాణం జరుగుతుంది. నిజంగా కూడా మనం ఈ జాతి పరోపకారాయ మనం ఈ జాతి నిర్మాణం జరిగింది. మరి ఆనాడు కరోనా లాంటి రోగాలు వచ్చి ప్రజలు చచ్చిపోతుంటే పరమేశ్వరుడు ఉండి మరి ప్రజల్ని రక్షించడానికి మనం ఏమైనా చేయాలని చెప్పి, ఎందుకంటే మీరు క్లుప్తంగా అన్నారు కాబట్టి నేను చేసుకుంటూ పోతా ఉన్నా. బ్రహ్మదేవుణ్ణి పిలిచి ఈ జాతిని కాపాడకపోతే వృక్ష వినాశనం, మానవ వినాశనం, దేవ వినాశనం జరుగుతుంది, దీన్ని కాపాడాలని చెప్పంటే బ్రహ్మదేవుడు ఆలోచిస్తూ పోతా ఉంటాడు. పోతుంటే ఆయన ఆలోచనలో నుంచి వచ్చిన ఆ వేడి నుంచి వచ్చిన ఒక చెమట బిందు రాలి భూమి మీద పడుతుంటది. వాయుదేవుడు చూసి దాన్ని దోసిట్లో తీసుకొని ఇంత పవిత్రమైనటువంటి చెమట బిందువు భూమండలం మీదకి వస్తుందంటే ఇదేదో లోక కళ్యాణం కోసం అని చెప్పి దీన్ని ఎక్కడేయాలని దోసిట్లో పట్టుకొని ప్రపంచం అంతా తిరుగుతాడు. మరి సముద్రాలలో వేద్దామంటే సముద్ర దేవతలు ఒప్పుకోరు, ఆ నుంచి పర్వతాల మీద వేద్దామంటే పర్వత దేవతలు ఒప్పుకోరు. అందువల్ల దీన్ని ఎక్కడేయాలని చెప్పి చివరికి నేరుగా కైలాసం వెళ్ళి మరి పార్వతీదేవి జలకాలాడే కొలను చూసి జగతా పితరా వందే పార్వతీ పరమేశ్వర అన్నట్టు మరి జగత్తుకు తల్లిదండ్రులు వాళ్ళు తప్ప ఈయనను ఎవరు భరించలేరు, ఇంత తపశ్శక్తివంతుని భరించలేరని చెప్పి ఆ చెమట బిందువును అందులో వేసిపోతాడు. పార్వతీదేవి జలకాలాడటానికి వచ్చింది. వచ్చేసరికి అందులో సిరిపాదాలు కిందికి కాళ్ళు పైకి పెట్టి రుద్రాక్షలతోటి ఒక మహాముని తపస్సు చేస్తా ఉండు. ఓం గౌడస్య శివాయ స్వాహ అనే మంత్రంతో అందులో చేస్తా ఉన్నాడు. పార్వతీదేవుండి కైలాసంలో వచ్చి ఇందులో నా కొలంలో తపస్సు చేసే ఈ మహాశక్తివంతుడు ఎవరైనా అప్పుడు పరమేశ్వరుని నారదుని పిలిపించి అడిగితే అప్పుడు పరమేశ్వరుడు చెప్తాడు, అమ్మా పార్వతీ మాత, మరి లోక కళ్యాణం కోసం మానవ వినాశనం, దేవ వినాశనం, వృక్ష వినాశనం నుంచి ప్రపంచాన్ని కాపాడడానికి మరి కార్తీక పౌర్ణమి నాడు శ్రీ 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 కౌండిన్య మహాముని ఉద్భవించబోతా ఉన్నాడని చెప్పి మరి కార్తీక పౌర్ణమి విశిష్టతో బాగా ఆ అందులో నుంచి మరి కౌండిన్యుని బయటికి పిలుస్తారు. పిలిచి మరి లోక కళ్యాణం కోసం మరి అక్కడ పాల సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు తాటి ఈత ఖర్జూర చెట్లు పడుతున్నాయి, అందులో నుంచి సురామృతం తీసి ప్రజల ప్రాణాన్ని కాపాడమంటే అప్పుడు కౌండిన్యుడు అంటాడు, మరి నేను వివాహం చేసుకోలేదు, మరి ఇంత గొప్ప ధర్మకార్యాన్ని నిర్వర్తించడం నా ఒక్కని వల్ల ఏమైతుంది అంటే అక్కడ ఉన్నటువంటి ముక్కోటి దేవతలందరూ ఆదివేదం, అమరవేదం, సామవేదం అని మూడు వేదాలు పఠిస్తే అందులో నుంచి పుట్టిన వాళ్ళే ఆదిగౌడు, అమరగౌడు, వేదగౌడు, విప్రగౌడు, పుంగమగౌడు, సురమాంబని ఆరుగురు జన్మించడం జరిగింది. వారి వారసులే ఈ రోజు ఇక్కడ కూర్చున్న మనందరం.
వారి వారసులమే ఈ రోజు ఇక్కడ కూర్చున్నాం. మరి వాళ్ళు నిత్యం సురామృతం తీసి మరి అందరికీ పోసి ప్రజల ప్రాణాలు కాపాడి మానవ వినాశనం నుంచి కాపాడినాం, దేవ వినాశనం నుంచి కాపాడినాం. మరి ప్రాణాలు కాపాడుకోవడానికి కనపడే చెట్లన్నీ పీక్కొని తింటే వృక్ష వినాశనం జరుగుతుందని దాన్ని కాపాడినాం. అందుకనే మనని దేవగౌడ జాతి అని మనకు ఒక పేరు ఆ పరమేశ్వరుడు పెట్టిండు. ఆ విధంగానే మనకు గౌడ అనే నామం వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కడు పేరు చివరిలో గౌడని పెట్టుకుంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు ఇచ్చిన వరాన్ని మనం రోజు జపిస్తున్నట్టుగా ఉంటది. కాబట్టి మనకు ఆ రోజు నుంచే దేవగౌడ జాతి అని పేరు వచ్చింది. మరి ఇదంతా బాగానే ఉంది. మరి వీళ్ళు నిత్యం ధర్మం చేస్తుంటే మరి రాక్షసులందరూ చచ్చిపోతా ఉన్నారు. రాక్షసులు తెలిసింది, నిన్నటిదాకా మనం చూస్తే పారిపోయిన దేవతలు మానవులు ఈ రోజు మన మీదకి ఇంత శక్తివంతంగా ఎలా వస్తున్నారని చెప్పి మరి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఒక ఇద్దరిని పంపిస్తే అప్పుడు చెప్తారు, కాశీపుర అడవుల్లో దేవగౌడులని ఒక జాతి చెట్ల నుంచి తాటి ఈత వనాల నుంచి సురామృతం తీస్తురు. ఆ అమృతం తాగిన వాళ్ళకు మృతము లేదు, అనారోగ్యం లేదు, అపజయం లేదు. కాబట్టి వారి కాడికి పోవాలనగానే అప్పుడు గజాసురుడు అనే రాక్షసుడు లక్షల మంది రాక్షసులను వెంట పెట్టుకొని వచ్చి, అయ్యా దేవగౌడ బిడ్డలారా, మరి ఈ సురామృతం మాకు కావాలి, మరి మేము కూడా దేవతల నుంచి ప్రాణాలను కాపాడుకోవాలని చెప్పి వస్తే అప్పుడు గౌడ బిడ్డలు అంటారు, అయ్యా మేము పరమేశ్వర వరప్రసాదులం, మేము పరమేశ్వరుని ఆజ్ఞ లేకుండా ఇది చేయడం కుదరదు అంటారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు రాక్షసులు అంటే మాకు లేకుండా దేవతలు పోస్తే వాళ్ళు మమ్మల్ని సంహరిస్తారు, కాబట్టి మీ వృత్తిని లేకుండా చేస్తా, మీ జాతిని లేకుండా చేస్తా అని రాక్షసులందరూ ఏనుగుల్లాగా మారి తాటి ఈత వనాలను గౌడ జాతిని చంపేసుకుంటూ వస్తుంటారు. కులం ప్రమాదంలో పడ్డది, వృత్తి ప్రమాదంలో పడ్డది. ఎలా అని చెప్పి మళ్ళీ గౌడ బిడ్డలందరూ కౌండిన్య మహామునికి వచ్చారు. అయ్యా నీ ధర్మశాస్త్రాన్ని అనుసరించి మేము ముందుకు నడుస్తున్నాం, ప్రమాదంలో ఉన్నాం, కాపాడంటే అప్పుడు కౌండిన్యుడు అంటాడు, మీకు అన్ని రకాలుగా ధర్మశాస్త్రాన్ని నేను కాపాడుతున్నా, కానీ యుద్ధం చేసే అవకాశం లేదు కాబట్టి పరమేశ్వరుని అడుగుదాంపా అని చెప్పి పరమేశ్వరుని కాడికి వస్తే పరమేశ్వరుడు అంటాడు, జగత్తు మరిసిన యుగ యుగాలు మారినా కౌండిన్య గోత్రం ఏక గోత్ర నామధేయంతో మీరు చిరకాలం వర్ధిల్లుతారని పరమేశ్వరుడు ఆశీర్వదిస్తాడు. అప్పుడు.